పెహల్గాం ఉగ్రవాద దాడి జరిగినప్పటి నుంచి దేశ ప్రజలు ప్రతీకారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ దాడి అమాయక టూరిస్టులపై మతం ఆధారంగా జరిగిందని, దీని వెనుక ఉగ్రవాదులతో పాటు పాకిస్తాన్ ఐఎస్ఐ కూడా ఉందని తెలియడంతో దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమైంది. ఈ సంఘటన తర్వాత భారత్ మరియు పాకిస్తాన్ మధ్య అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. భారత్ పాకిస్తాన్కు గట్టి సమాధానమిస్తూ వచ్చింది. సింధు నది జలాల ఒప్పందం విషయంలో గాని, అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్ను ఒంటరిగా నిలబెట్టడంలో గాని భారత్ తన వైఖరిని స్పష్టం చేస్తోంది. అంతర్జాతీయ ఆర్థిక సంస్థలైన ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ నుంచి పాకిస్తాన్కు ఆర్థిక సహాయం అందకుండా చేయడానికి భారత్ చేసిన ప్రయత్నాలు కూడా ఈ దిశలో భాగమే. అయితే పాకిస్తాన్ మాత్రం భారత్ను రెచ్చగొడుతూ మాటల యుద్ధం చేసింది. దీంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఈ పరిస్థితులు చూస్తే యుద్ధం తప్పదన్నట్లు అనిపించింది. సమయం గడిచే కొద్దీ భారత ప్రభుత్వంపై ప్రజల నుంచి ఒత్తిడి కూడా పెరుగుతోంది. ఎప్పుడు దాడి చేస్తారు, ఎప్పుడు ప్రతీకారం తీర్చుకుంటారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. మే 6వ తేదీ అర్ధరాత్రి భారత భద్రతా బలగాలు పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయి. గతంలో బాలాకోట్లో జరిగిన దాడుల తరహాలో ఈసారి కూడా పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశాయి. ఈ దాడుల్లో 70 మందికి పైగా ఉగ్రవాదులు మరణించినట్లు సమాచారం. ఈ ఆపరేషన్కు సింధూర్ అనే పేరు పెట్టారు. మే 7వ తేదీ ఉదయం ఈ వార్తతోనే దేశం నిద్రలేచింది. ఈ ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది? ఈ దాడులకు సంబంధించిన వివరాలు ఏమిటి? ఈ దాడులతో పెహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకున్నట్లేనా? ఇలా అనేక ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మే 7వ తేదీ బుధవారం ఇండియన్ ఆర్మీ దేశంలోని చాలా సిటీల్లో మాక్ డ్రిల్ చేయబోతున్నట్లు అనౌన్స్ చేసింది. గత 2 రోజుల నుంచి దేశమంతా హై అలర్ట్లో ఉంది. సివిలియన్స్ను వార్కి రెడీ చేయడానికి 244 డిస్ట్రిక్ట్లలో మాక్ డ్రిల్లు ప్లాన్ చేశారు. ఈ అనౌన్స్మెంట్తో చాలామంది వార్ ఖచ్చితంగా వస్తుందని ఫీల్ అయ్యారు. 1-2 రోజుల్లో ఇండియా పాకిస్తాన్కి గట్టి గుణపాఠం ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే ఇంత బిగ్ స్కేల్లో మాక్ డ్రిల్ 1971 ఇయర్ తర్వాత ఇదే మొదటిసారి. ఇండియా మాక్ డ్రిల్ పేరుతో పాకిస్తాన్ అటెన్షన్ని డైవర్ట్ చేసి సీక్రెట్గా ఆపరేషన్ సింధూర్ని ప్లాన్ చేసింది. ఈ ఆపరేషన్ గురించి ఏ చిన్న లీక్ కూడా బయటకు రాకుండా చూసుకుంది. మే 6వ తేదీ మిడ్ నైట్ 2 గంటల్లోనే ఈ ఆపరేషన్ని ఇండియన్ సెక్యూరిటీ ఫోర్సెస్ కంప్లీట్ చేసింది. ఈ ఆపరేషన్ ఒక 2 రోజుల్లో ప్లాన్ చేసినట్టు కాదు. ఉగ్రవాదుల క్యాంపులను ఐడెంటిఫై చేయడం, వాటి లొకేషన్లను ట్రాక్ చేయడం, అటాక్ ప్లాన్స్ రెడీ చేయడం, పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడం ఇవన్నీ చాలా డేస్ నుంచి జరుగుతున్నాయి. పాకిస్తాన్లో హైడ్ అవుతున్న జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా లాంటి టెర్రరిస్ట్ గ్రూప్లను టార్గెట్ చేసి 9 మెయిన్ క్యాంపులపై అటాక్ చేశారు. ఈ అటాక్స్ పాకిస్తాన్ టెరిటరీలోకి వెళ్లి లైన్ ఆఫ్ కంట్రోల్ నుండి 100 కిలోమీటర్స్ లోపలకు వెళ్లి చేశారు.
బహవల్పూర్, మురిడ్కే, గుల్పూర్, భీంబర్, చెక్కమర్, బాగ్, కోట్లీ, సియాల్కోట్, ముజఫరాబాద్ ఏరియాలో ఈ అటాక్స్ జరిగాయి. ఈ అటాక్లో 70 నుంచి 80 టెర్రరిస్టులు చనిపోయినట్లు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది కేవలం మే 7 మార్నింగ్ 9 గంటల వరకు ఉన్న డీటెయిల్స్ బేస్ మీద చెప్తున్నా. గతంలో బాలాకోట్ స్ట్రైక్లు పీఓకేలో జరిగాయి. కానీ ఈసారి అటాక్లు పాకిస్తాన్లోని బహవల్పూర్, మురిడ్కే, చెక్కమర్ లాంటి ఏరియాల్లో కూడా జరిగాయి. బహవల్పూర్ అనేది జైషే మహమ్మద్ యొక్క మెయిన్ హెడ్ క్వార్టర్గా, మురిడ్కే లష్కర్ తోయిబాకి హెడ్ క్వార్టర్గా చెప్తారు. ఈ అటాక్లు డైరెక్ట్గా పాకిస్తాన్ టెరిటరీలో జరగడం స్పెషల్. పీఓకే మీద పాకిస్తాన్కి ఫుల్ రైట్స్ లేవు. అది వాళ్ళ కంట్రోల్లో ఉన్న ఏరియా మాత్రమే. కానీ పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి ఎయిర్ స్ట్రైక్స్, మిసైల్ స్ట్రైక్స్తో అటాక్ చేశాము. ఈ అటాక్లు సీ, ఎయిర్, ల్యాండ్ నుంచి కోఆర్డినేట్ చేసి జరిగాయి. ముజఫరాబాద్లో జరిగిన అటాక్ ఇస్లామాబాద్కి జస్ట్ 130 కిలోమీటర్స్ దూరంలో జరిగింది. ఈ అటాక్ల తర్వాత పాకిస్తాన్ క్వైట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేం. ఇప్పటికే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర పాకిస్తాన్ ఆర్మీ ఫైరింగ్ స్టార్ట్ చేసింది. పాకిస్తాన్లోని పంజాబ్లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. దాడులు జరిగిన వెంటనే పిఓకేలోని ముజఫరాబాద్లో పవర్ కట్ చేసి బ్లాక్వుడ్ చేశారు. ముజఫరాబాద్ ప్రజలు ఈ రాత్రి చీకట్లో భయం భయంగా గడిపారు. ఏ ఉగ్రవాదులైతే మీ మోడీ దగ్గరకు వెళ్ళి చెప్పుకోండి, ఏం చేస్తారో చూస్తామని గట్టిగా సవాలు విసిరారో, ఆ సవాల్కు జవాబు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు అర్ధరాత్రి గర్జించి ఇచ్చేశారు. ఆ జవాబు పేరే Operation Sindoor. Big salute to our Indian security forces. Operation Sindoor మీద మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇండియన్ ఆర్మీ కోసం ఒక లైక్ వేసుకోండి.